U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఈ సినిమాకి రిలేటెడ్ అండ్ పర్సనల్ కూడా సార్. చాలామంది ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు పెళ్ళిళ్ళు కాలేదు, ఇంకా మాకు పెళ్ళిళ్ళు కాలేదనే ఇదిలో పాపం అవుతుంటారు కదా సార్. అంటే మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్తో పెళ్ళి అనేది హ్యాపీగా కాకుండా ఉంటేనే బెటరా?
అంటే ఇప్పుడు ఒకటేంటంటే ఇప్పుడు తరం అసలు పెళ్ళి వద్దని, అంత ముందు తరాలు మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని. ఎందుకోసం ఇది? హ్యాపీగా ఉండడానికేగా బేసిక్గా. కాబట్టి ఈ మధ్యలో నేను అంతే.
Okay, on that note, let's wrap this <laughs> media conversation. Thank you so much.
చెప్పండి.
వెంకటేష్ గారు.
సార్ చెప్పండి సార్.
అంటే సుందరకాండ టైటిల్ దొరకడం, వెంకటేష్ గారు ఆ సినిమా చేయడం, అదే వెంకటేష్ గారు ఈ సినిమాను డైరెక్ట్ చేయడం అనేది సో చాలా మీకు అసలు ఏ నక్షత్రం ఇది? ఆ నక్షత్రం కలిసిందా ఏంటి?
నాది మూల అయితే కాదు సార్. నేను కొంచెం కొంచెం లాంగ్ టైం ఒక టెన్ మినిట్స్ అయినా హ్యాపీగా ఉండగలుగుతా.
రోహిత్ గారు, అంటే మీది ఏ నక్షత్రం?
స్వాతి అండి.
స్వాతి నక్షత్రం. మరి మూల నక్షత్రంకి వెళ్ళి ఈ సినిమా రావడం అనేది సో మీ క్యారెక్టర్ సో ఎంతవరకు ఆడియన్స్కి బాగా కనెక్ట్ అవుతూ వాళ్ళ నక్షత్రాలను గుర్తు చేస్తూ ఎంటర్టైన్ అవుతుంది?
అంత జాతకాల సినిమా కాదండి ఇది.
Done. Thank you, thank you so much.
Venuswamy అన్నారు కాబట్టి ఒక క్వశ్చన్ మీ మీద
ఇది నెవర్ ఎండింగ్ లా ఉంది, కానీ ఇక్కడ మనం బ్రేక్ వేద్దాం ఇంకా. Thank you.
మీ మీద ఆయన ఎప్పుడు జాతకం చెప్పలేదు.
నా జాతకం తెలియదు అనుకుంటా అండి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.